రే లాయి లల్లాయి రే, గుండెల్లో ఏదో లల్లాయి రే. జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో ఏ.
హే గోదారి గట్టు మీద రామసలకావే.
మంచిగా చూడుర్రి, అందరూ.
Never cares, he's my share. Here comes Mass Maharaja. He's a tiger, mera sher, mera
అరే పొద్దుగాల పొద్దుగాలనే ఏంద్రా ఈ ఎండ మొత్తం భలే తెరుతుంది. ఇలా ముందే వారం ఇక్కడ చూస్తేనేమో అన్ని ఈ చెట్లు కనబడుతున్నాయి. ఏం చేసుడు, వాళ్ళ నచ్చితే మంచిగా ఉండు. ఇంత ఇలా కళ్ళు బొట్టు తాగితే ఇంత కొంచెం పండుగ పూట మంచిగా ఉంటుంది. ఇట్లా ఇది తాటి చెట్టు చూస్తేనేమో ఇప్పుడే ఈత చెట్లు చూస్తేనేమో ఈత కళ్ళు తాగుతుంది, తాటి చెట్టు చూస్తేనేమో తాటి కళ్ళు తాగుతుంది. ఏదో ఒకటి ప్లాన్ చేయాలి ఇవాళ.
ప్రభు, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
అల్లుళ్ళు మీరే ఇప్పుడే అనుకుంటున్నా, నేనే ఒకళ్ళకు ఒకళ్ళకన్నా ఒకళ్ళకి ఫోన్ చేసి రమ్మందామని నేనే అనుకుంటున్నా. మీరే సడన్లీ మీరే వచ్చారు మంచిగా టయానికి.
ఇలా ఆదివారం ఏం లేదా?
ఆదివారం ఉన్నది కానీ మరి ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. మరి రండి, ఇక్కడ కూర్చొని మీరు ఇక్కడ కూర్చొని కూర్చొని నేను చెప్తా ప్లాను. ఏంటి
అసలు ఏం లేదా?
ఆదివారం ఎందుకు స్పెషల్ ఉండదు? ఉంటుంది
స్పెషల్ ఉంటేనే తప్పు.
शाबाश बेटा, बहुत बढ़िया।
స్పెషల్ ఉంటే అల్లుళ్ళు మనకి తాటి చెట్లు ఉన్నాయి, ఈత చెట్లు ఉన్నాయి. ఏ కళ్ళు తాగమంటే ఆ కళ్ళు తాగుదాం. కాకపోతే మనమైతే పైసలు లేకుండా అయితే పుట్కానికి తాగా అయితే ఐడియా ఉంటే ఏమన్నా చెప్పుర్రు మీరు.
పుక్యానికి కావాలంటే దొంగతనం చేయాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
దొంగతనమా? అమ్మో దొంగతనం అంటే మరి ఎవరన్నా పట్టుకుంటే మనల్ని.
గౌడ్ అయితే లేడు కదా,
గౌడ్ లేకపోతే మనం మరి చెట్లు ఎక్కత్తదా మీకైతే?
మాకెందుకు ఎక్కరాదు?
ఎందుకు ఎక్కరాదు?
పెద్ద పెద్ద
ఎక్కత్తే అయితే మరి అదే ప్లాన్ చేద్దాం మనం మీరు అన్నట్టుగానే.
మాకు తెలిస్తే
కాకపోతే ఈతకళ్ళు అయితే ఇలా సండే కాబట్టి ఈతకళ్ళు అయితే మంచిగా జోరు ఉంటుంది. ఈతకళ్ళు కూడా మనం చెట్లు ఎక్కడానికి కూడా మంచిగా మనకు ఈజీగా ఉంటుంది. ఏమంటారు?
ఆడ గవి లేవా?
అదే ఏంటంటే పైసలు పెట్టి తాగితే కిక్ ఉండదు అల్లుళ్ళు, మనకు కిక్ కావాలి.
గవి ఉంటాయి కానా? ఆడవి ఇక మన చెట్లు ఎక్కడి ఉంటా వేసుకొని ఎక్కి కుండ వేసుకొని.
అది సరే ఓకే, సరే ఏదన్నా ఒకటి ప్లాన్ చేద్దాం, నేను చెప్తా అన్ని ప్లాను. సరే ఓకేనా? సరే.
అబ్బా జోరున్నాయి.
జోరున్నాయి కానీ మరి కళ్ళు కుండలు అయితే ఉన్నాయా ఇక్కడైతే?
ఓ గాడు ఉన్నాయి.
ఆడ ఉన్నాయా?
అటు చూడు.
వాసన మంచిగా వస్తుంది.
అబ్బా నాయనా,
నీ సంగతి బిడ్డ.
కళ్ళు ఏమో అనుకున్నాం కానీ ఇక్కడ కుండలు చూస్తే మొత్తం మొత్తం తాగినట్టే కిక్ అనిపిస్తుంది మొత్తం. ఈడ జోరుగా ఉన్నది.
పుష్ప ఎక్కడ ఉంది?
పుష్ప, పుష్పరాజ్
మీరు సరే మరి ఏ చెట్టు ఎక్కుదాం, ఏ చెట్టు ఎక్కితే మనకు బాగుంటుంది చూడండి మంచిగా. ఏ చెట్టుకి అయితే మంచిగా కళ్ళు మంచిగా దొరుకు.
మాకి చూసాదా? ఉన్నా లేదా?
అమ్మా, కళ్ళు
అనుభవించు రాజా.
అల్లుళ్ళు, కళ్ళు మంచిగా ఉన్నది ఇలా.
పుట్టింది పెరిగింది.
కళ్ళు మంచిగా ఉన్నది.
తాగుదామా మరి?
దీన్ని వేసేద్దాం మామూలు అల్లుళ్ళు. కుండ నిండిందంట అల్లుడు. అబ్బా అల్లుడు, మీరు మంచిగానే మంచిగా తీసుకొచ్చి ఇక్కడ ఈ చెట్టు మంచిగానే ఇలా ప్లాన్ అయితే వర్కౌట్ అయ్యేటట్టుంది మనకు. చేద్దాం, ప్లాన్ అయితే సక్సెస్ చేద్దాం. మరి నేనైతే మెల్లగా చెట్టు ఎక్కుతా.
బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు
చెట్టు ఎక్కి కుండ దించి నేను మీకు ఇస్తా, అందుకోవాలి, మీరు కింద పెట్టాలి,
సరే.
పడతాయి.
సరేనా?
సరే.
ఓకే, మీరు వాళ్ళ నా అటు ఇటు కూడా చూడరు, వాళ్ళ నచ్చేటోళ్ళు ఉంటే మళ్ళీ ఇలా ఉంటే మనకు ముందే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ, సరేనా? చూడుర్రి ఫస్ట్ అయితే అన్ని దిక్కులు చూడుర్రి, వాళ్ళు అత్తనంటే నేను
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
స్పాట్లు ఎక్కి స్పాట్లో తీస్తా. ఓకే
బ్లోయింగ్ ఏరే లెవెల్ వర్మ.
ఓకే స్టార్ట్. తీసుకోరు అల్లుడు.
ఇస్తారు మామ.
కళ్ళు అయితే మంచిగా సరిపోతుంది, మంచిగా రెండు ఉంది.
చెట్టు.
సరే ఓకే అల్లుళ్ళు. అబ్బా సరే, ఎవరైతే వస్తలేరు కదా, చూసిందిగా. సరే ఓకే, మరి ఏం చేద్దాం, మనం ఆడ పోయి కూర్చొని మళ్ళీ తాగుదామా? వేరే ఏమైనా ప్లేస్ చేంజ్ చేద్దామా?
A few moments later.
కుండ పట్టుకొని కూర్చుడా అంటావా? కూర్చోర్రి. మంచి దావత్ ఇవ్వాలి. సండే అంటే మనకు కిక్కు కావాలి, ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పటికైతే వాళ్ళు పట్టుకోలే. తాగుర్రి, ఎంత తాగుతారో మంచిగా.
నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్ ఏరే లెవెల్ వర్మ.
దొంగ కళ్ళు అంటే ఇంకా సూపర్ ఉంటుంది. అల్లులు తాగుర్రి, జోర్దార్ కళ్ళు.
దగ్గర కట్టుకో, ఏం రాదు కానీ.
అల్లుడు నువ్వు పట్టు, మీ అన్న పట్టిండు.
బాయ్, ఇప్పుడు నీకు వద్దాం పాటు.
సరే మంచిగా పోయి అల్లుడు, అగో మెల్లగా పోయి కళ్ళు కొనియద్దు, బొట్టు బొట్టుకు ఆసరాడ కళ్ళు.
అమ్మ బాబాయ్,
అబ్బా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉన్నది.
అబ్బో కమల్ హాసన్.
ఏ ఏమైంది? గిదే ఒక్క పెగ్గుకే కళ్ళు కిక్కెక్కిందా? సరే ఇక మీరు ఇక్కడ కూర్చోరు, మళ్ళీ అమ్ముతా, మళ్ళీ ఇంకోసారి అమ్ముతా.
అయ్యా నాకే
ఉన్నది ఉన్నది, మళ్ళీ ఒకటి దింప ఆకు.
ఎక్కడున్నాయి? నాకు కూడా ఒకటేమో.
పాటలు పెట్టన్నా, ఏం పాటలు పెట్టాలి? ఇప్పుడు మనం కళ్ళు తాగుతున్నాం కాబట్టి కళ్ళు సాంగ్, కళ్ళు పాటలు పెట్టన్నా. సరే, మీకు ఇష్టమైన పాట ఏంటిది కళ్ళు దాంట్లో?
తాగుదాం, తాగి ఊగుదాం.
ఆ సాంగా? ఫస్ట్ అది కాదు కానీ ఇప్పుడు ఒక సాంగ్ పెడతా మన కళ్ళు మీద. బతుకమ్మ, మన తెలంగాణ కల్చర్ ఒక సాంగ్ అనేది, అది మన కళ్ళులో ఫేమస్ అయిన సాంగ్ అది. అదే పెడతా మీకు. తాటి కళ్ళు గురించి, మన ఈత కళ్ళు గురించి ఉంటుంది మొత్తం సాంగులు అయితే. అదే పెడితే ఇప్పుడు నేను అది పెడితే కొంచెం ఎంజాయ్ డాన్స్ చేయర్రి మీరు.
తాగుదాం, తాగి ఊగుదాం. చలో. తాగు తాగు అని ఎంత తాగిచ్చినా తాగడే మత్త నీ కొడుకు, కోడలని బీరు సాలు సాలాయనే.
అబ్బా అల్లుడు, మంచి మంచి పాటలు పాడుతుర్రు మీరు. అయ్యో, నాకు మొత్తం మీరు పాటలు పాడుతుంటే మత్తు ఎక్కుతుంది మొత్తం. అబ్బా. సరే, ఇంకా మంచి సాంగులు పాడుర్రి.
కొడుకు, కోడలని బీరు సాలు సాలాయనే.
అల్లుడు, మనం ఈరోజు అయితే సండే అయితే మంచిగా తాగినాం. మంచిగా అయితే దావత్ చేసుకున్నాం. కాకపోతే మనం ఇక్కడ ముగ్గురం ఉన్నాం. ముగ్గురం అయితే నాలుగో మనిషికి ఎవరికి తెలియకూడదు ఇక్కడ మనం తాగింది, చేసింది. కుండ ఎక్కడ తీసుకొచ్చినామో అక్కడ పెట్టేసి పోవాలి. అయిందా కాలేదా? Enjoy Sunday. Sankranti అంటే పండగ.
పండగ.
పండగ పూట ఈత కళ్ళు. ఆ ఈత కళ్ళు దొంగ కళ్ళు. నీ అవ్వ తగ్గేదేలే.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
దమ్ముంటే తాగిపియే మామ కళ్ళు. మేము మంచిగా తాగుతామే.
తాగిపిత్త మీకు కళ్ళు. ఈత కళ్ళు అంటే ఈత కళ్ళు, తాటి కళ్ళు అంటే తాటి కళ్ళు. దాని మీదకి చికెన్.
కోయా రే కోయ్ కోయ్ కోయా, బామారి సందమామ. కోయ్ కోయ్.